కాదు,
క్లీన్ అవుతుంది, మళ్ళీ రెయిన్ఫోర్స్మెంట్ స్లాబ్ వస్తుంది సార్.
గ్రావెల్ తడిస్తే ఏమవుతుంది చెప్పండి?
సార్ అది యాక్చువల్గా కాంటాక్ట్
కాదు, అసలు అది కాంపాక్ట్ అవ్వదు. 1.4 జనరల్గా గ్రావెలే కాంపాక్షన్ తక్కువ, అందులో సుట్ట గ్రావెల్ అసలు కాంపాక్ట్ అవ్వదు. అది ఏసీ లోపల ఎందుకు అప్పుడు మనం వేసే ఉపయోగం ఏముంది? మీ క్వారీ డస్ట్ ఓకే, లేదంటే శాండ్ వేసుకోవాలి. కాదు, అసలు మీరు అంత రెయిన్ఫోర్స్మెంట్ చేసేసి అంత లోడ్ ఏమొస్తుంది దాని మీదకి?
పాలసీ మేకర్ మొత్తం 63 కంటైనర్లు కూడా సార్.
అదే అది మీరు చెప్పాలిగా, ఎందుకు అది అంత అన్నెసరీ కాస్ట్ కదా. ఇప్పుడు స్టేట్ వైడ్ చేసేసారు. ఇప్పుడు మొన్నటి వరకు అది ఏమైపోయింది చెప్పండి నాకు.
63 కంటైనర్
ఇప్పుడు ఆల్రెడీ మీరు ఫినిషింగ్ చేయించేసారు, ఏం ఎంక్వైరీ చేయించారు? అసలు కాలమ్స్ ఎవరైనా ఫినిషింగ్ చేస్తారా? నేను మొన్న మీరు వచ్చాక నేను చూపుతాను.
హనీకోమ్ సార్, సార్ అంటే బాగా ఈ వర్షాలకి దానికి
కాదు, అసలు ఆ షట్టరింగ్ వాళ్ళు ఎవరైనా వాడుతున్నారండి?
యాక్చువల్గా ఐరన్ షట్టరింగే పెడతాం సార్ మనం.
ఐరన్ షట్టరింగే, ఐరన్ షట్టరింగ్, ఐరన్ అవి స్క్రూయింగ్ చేసేస్తున్నారు.
టాప్స్ కూడా ఐరన్ సార్.
దానివల్ల ఏమవుతుంది, పై షట్టర్ కింద షట్టర్ క్లోజ్గా ఉండి అసలు మీకు ఇది రాదు. మీకు ఇక్కడ అంతా అట్లాగే వచ్చింది. మీరు నేను మొన్న ఎప్పుడైతే అబ్జర్వ్ చేసానో వాళ్ళు మొత్తం హ్యాపీగా ప్లాస్టిక్ చేయించేశారు. ఇది మొన్న ఎందుకు లేదు? గోను సంచులు కట్టి క్యూరింగ్ ఎందుకు చేయలేదు?
ప్రాసెస్ మనకి లేట్ చేయాలి సార్.
ఏదండి?
అసలు వెంటనే చేయాల్సిందని లేట్ చేయాలి. యాక్చువల్గా ఎన్ని రోజులు అంటే 14 డేస్,
కాదు, వెంటనే చేయాల్సింది. క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి?
14 డేస్
21 డేస్ చేయాలి. కాంక్రీట్ మీరు చెప్పేది ప్లాస్టింగ్ 14 డేస్, సీసీకి 21 డేస్. మీరు అసలు ఏమీ చేయలే. కానీ మినిమం కాన్సెప్ట్ ఇంజనీరింగ్ అనేది ఫండమెంటల్ కూడా మనం ఫాలో అవ్వకపోతే లేమన్ చేసేస్తారు కదా. మనం ఇంత సూపర్వైజన్, మనం ఇంత జీతాలు తీసుకుంటాం.
ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయి సార్ మా దగ్గర. అంటే వెంటనే చేసిన లైఫ్ చేయలేదు సార్.
ప్రొసీజర్ ల్యాబ్స్ వల్ల ఎవరికి నష్టం? ప్రభుత్వానికి నష్టం. మీరు 50 లక్షలు ఖర్చు పెడుతున్నారు. 50 లక్షలు ఖర్చు పెట్టి మీరు ప్రొసీజర్ ల్యాబ్స్ మీ ఇష్టం వచ్చినట్టు చేసి వెళ్ళిపోతే రేపు అక్కడ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపించి స్ట్రక్చర్లో ఏదైనా లోటుపాటు కనిపిస్తే పబ్లిక్ ఎవరిని అంటారో, గవర్నమెంట్ 50 లక్షలు ఖర్చు పెట్టింది, 50 లక్షలు ఖర్చు పెట్టింది అని గవర్నమెంట్ని మాట్లాడతారు, తప్పుడు మాట్లాడతారు. మీరు చేసింది ఎవరికి కనిపిస్తుంది? కనీసం సూపర్విజన్ లేకపోతే చేస్తుంది. ఇప్పుడు కాదండి నేను అడిగేది, I'm not talking about present, past గురించి మాట్లాడుతున్నాను. హడావిడిగా మీరు ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది? నిన్న ఒక్కరోజుకి మొత్తం కాలం చేసేసారు కదా, ఎలా పెట్టారో లేబర్ని ఏం చేశారో తెలియదు, మ్యాసింగ్స్ ఎలా పెట్టారో చేసేసారు. మరి ఆ శ్రద్ధ ముందెందుకు లేదు? మీరు అసలు కాలమ్స్ ప్రాపర్గా కూడా లేదు అలైన్మెంట్. నేను చూశానండి, నేను చూశాను.
ఇది పెద్ద కాలమ్స్ సార్ మనకు మామూలుగా సైజ్ కూడా సార్ బీమ్ లెంత్ చూసారా 750.
అవును, అంత పెద్ద కాలం మీకు అలైన్మెంట్ లేకుండా ఎందుకు ఉందంట నేను అందుకే. చిన్న కాలంలో అంటే పోనీ అలైన్మెంట్ తేడా వచ్చింది అనుకో, అంత పెద్ద కాలంలో మీకు అలైన్మెంట్ ఎందుకు తేడా వచ్చింది? ఇవాళ చిన్న చిన్న కాలనీ హౌసెస్ కూడా షట్టరింగ్ ఈ విధంగా చేయట్లా. చేస్తున్నారు మేడం. మీరు ఎంతకాలం చేస్తున్నారు? 8 ఇయర్స్. 8 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్తో మరి మీరు జ్యూరిడిక్షన్ హై స్కూల్ ఎక్కువైనా ఇప్పుడు కలెక్టర్ జ్యూరిడిక్షన్ ఎక్కడ?
అంటే అలా ఏఈలు కానీ నాకు అసలు
ఒక నిమిషం చెప్పండి.
జిల్లా జిల్లా మొత్తం సార్.
కలెక్టర్ ఎస్పీ జ్యూరిడిక్షన్ ఎక్కడ ఆర్గనైజ్ చేసుకోవట్లేదా? మన రెస్పాన్సిబిలిటీ మన ఏ స్టాఫ్ ఉండరు, ఏముండరు,
ఏఈ లేదు. అవును సార్, మాకు స్టాఫ్ లేదు సార్. నాకు నేనే ఏఈ, నేనే డిఈ, నేనే డిఈ.
స్టాఫ్ ఉండరు. మనం వర్క్ పాడు చేస్తే, క్వాలిటీ పాడు చేస్తే
లేదు.
ఇప్పుడు దాకా ఏదైతే అయిందో అలాంటివి ఏం కాదు సార్. మనకి పూర్తిగా జరుగుతుంది జాగ్రత్త.
కాంట్రాక్టర్ మనిషి లేడు, మీరు లేరు, అందరూ కలిసి మొత్తం పాడు చేశారు అంతే స్ట్రక్చర్. ఇదో ప్రెస్ కంప్లైంట్ చెప్తున్నారు, లోపల వేసారని బిల్డింగ్.
లేదు సార్, మట్టి
ఏమండి
మట్టి ఫౌండేషన్ లో కానీ ఈ బేస్మెంట్ ఎక్కడా లేదు సార్.
ఇది డంపింగ్ యార్డ్ అని చెప్పారు సార్ మాకు ఫస్ట్
మరి
ఇప్పుడు ఆకి రావాలనేది కూడా మనకి ఇది రాదు సార్.
వైబ్రేట్ చేసినప్పుడే.
బట్ ఏంటంటే ఫౌండేషన్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం
ఈ ముందర కట్టేసారండి. ఇక్కడ తగ్గాక పైన అలా పెట్టి దాని మీద కట్టారు. లోపల పిల్లర్ ఉంది కదండి అది, ఆ పిల్లర్ పైన గ్యాప్
అది సరి చేసుకుంటారులేండి, అది మీకు టెక్నికల్ నాలెడ్జ్ లేక మీరేదో మాట్లాడితే ఎలాగా? అది కాంక్రీట్ వేసుకుంటారు, అది కాంక్రీట్ వేసుకుంటారు, దాని ఏం పర్లేదు.
అదే ఈ కాంక్రీట్ బాక్స్ పెట్టి
అది వదిలేండి సార్, చిన్నవి అవి టెక్నికల్ విషయాలు మాట్లాడకూడదు. పరిస్థితి కాంక్రీట్లో లేదు. మీరు గోను సంచి గడ్డి కానీ గడ్డి గడ్డి కానీ ఏదైనా కానీ క్యూరింగ్ కంటిన్యూస్గా చేయాల్సింది అప్పుడు వదిలిపెట్టేశారు. ఇప్పుడు మరి ఎందుకు, ఎవరు చెప్పారు మీకు ఇలా కట్టాలని? మరి ఆ రోజు ఏమైపోయారు? ఈయన ఎప్పుడు ఏ రోజు సైట్లోకి రాలేదు. ఆవిడ ఏం చెప్పేశారు? రోజు ఈయన సైట్లో ఉంటున్నారని చెప్పారు. ఎందుకు మారుతారు మేడం?
నాకు తెలుసు లేదు సార్, నాకు ఎవరు తెలుసు, కొవ్వూరు ఆయన సార్ ఇన్ఛార్జ్.
ఊరికనే మీరు ఏ ఊరికనే చెప్తుంటే వింటా ఉంటే చెప్తా ఉంటారు. నాకు మరలా ఏదైనా ల్యాబ్స్ ఎవరైనా అబ్జర్వ్ చేసి
అసలు ఏం
లేదు సార్, ఏమన్నా
చెప్తే మాత్రం సీరియస్గా ఉంటుంది.
కంపెనీ నుంచి
కాంక్రీట్ వేసేటప్పుడు కూడా వైబ్రేటర్స్ పెట్టి
ఉంటుందండి సార్, మా క్వాలిటీ వర్క్.
కంపల్సరీగా వైబ్రేటర్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా సార్ 750 mm డీప్లో మొత్తం 10 బార్స్
షట్టరింగ్, మీకు ఆ షట్టరింగ్ గ్యాప్లో నుంచి మాల్ బయటకు వస్తే ఏమవుతుంది?
ప్లాస్టర్.
ప్లాస్టర్స్
ఏం చేస్తారు?
టోటల్ ప్లాస్టర్
ఎలా సీల్ చేస్తారండి? అసలు మీకు ఎంత ఈజీ వచ్చినాయి ఇప్పుడు.
పైన ప్లాస్టర్
జస్ట్ వాళ్ళు స్క్రూయింగ్ చేస్తున్నారు, స్క్రూయింగ్ చేస్తే అసలు సీల్ వేయాల్సిన పనే ఉండట్లేదు కదా. ఇంకా మీరు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం షట్టర్లు పెట్టుకుని పని చేస్తూ ఉంటే ఎలాగండి?
మొన్న అలాగే మీకు షట్టర్కి షట్టర్కి మధ్యన గ్యాప్ అది బయటకు వచ్చేసి మాల్ బయటకు వచ్చేసి ఆ ప్రొజెక్షన్ కనిపిస్తూ ఉంది.
Dead mortar sir, dead mortar.
అది రాదు అసలు. ఈవేళ ఎవరు రావట్లేదండి, డెడ్ మోటార్ లేదు. మీరు ఇంకా 2000లో ఉన్నారు. చిన్న కాలనీలు బ్రహ్మాండం కట్టుకుంటుంటే మీరు ఈ ఎలా చేస్తే ఎలాగండి? రోజుగా అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఏదైనా ల్యాప్సెస్ ఉంటే అన్నెసరీ కాదండి, వ్యాలిడ్ పాయింట్ చెప్పండి. రీసెక్షన్ ఎక్కువ ఉందండి, ఎక్కువైనా కలెక్టర్ జ్యూరిసెక్షన్ ఎక్కడ? ఒక నిమిషం చెప్పండి. కలెక్టర్ ఎస్పీ జ్యూరిసెక్షన్ ఎక్కడ? మన ఏ ట్యాబ్ ఉండరు, ఏముండరు. కాదు, అది కాంపాక్ట్ అవ్వదు
1.4
అసలు. మీకు జనరల్గా గ్రావెలే కాంపాక్షన్ తక్కువ, అందులో శుద్ధ గ్రావెల్ అసలు కాంపాక్ట్ అవ్వదు. అది ఏసీ లోపల ఎత్తేటప్పుడు మనం ఏసీ ఉపయోగం ఏముంది? మీరు క్వారీ డస్ట్ ఓకే, లేదంటే శాండ్ వేసుకోవాలి.
బ్యాక్ ఫిల్లింగ్ అంటే క్వారీ డస్ట్.
కాదు అసలు మీరు అంత రెయిన్ఫోర్స్మెంట్ వేసేసేటంత లోడ్ ఏమొస్తుంది దాని మీదకి?
అయితే policy matter
State wide design sir, design.
అదే అయినా మీరు చెప్పాలిగా,
మొత్తం 63 క్యాంటీన్లు కదా సార్.
అదే సార్, స్టేట్ వైడ్.
ఎందుకు అది అంత అన్నెసరీ కాస్ట్ కదా. కొన్ని స్టేట్ వైడ్ చేసేసారు. ఇప్పుడు మొన్నటి వరకు అది ఏమైపోయింది చెప్పండి నాకు.
63 క్యాంటీన్
ఇప్పుడు ఆల్రెడీ మీరు ఫినిషింగ్ చేయించేశారు, ఏం అబ్జర్వ్ చేయి అసలు కాలమ్స్ ఎవరైనా అంత ఫినిషింగ్ చేస్తారా? నేను మొన్న మీరు వచ్చి ఉంటే నేను చూపిద్దాను.
హనీకోమ్స్ ఉన్నాయి, అవి కవరప్ చేయలేదు సార్. వెంటనే ఈలోగా ఈ వర్షాలు కదా అని పెడుతుంది.
కాదు అసలు ఆ షట్టరింగ్ ఈవేళ ఎవరైనా వాడుతున్నారండి?
యాక్చువల్గా ఐరన్ షట్టరింగే పెడతాం సార్ మనం జనరల్గా.
ఐరన్ షట్టరింగే, ఐరన్ షట్టరింగ్, ఐరన్ అవి స్క్రూయింగ్ చేసేస్తున్నారు.
ప్రాప్స్ కూడా ఐరనే సార్.
దానివల్ల ఏమవుతుంది, పై షట్టర్ కింద షట్టర్ క్లోజ్గా ఉండి అసలు మీకు ఇది రాదు. మీకు ఇక్కడంతా అట్లాగనే వచ్చింది. మీరు నేను మొన్న ఎప్పుడైతే అబ్జర్వ్ చేసామో వాళ్ళు మొత్తం హ్యాపీగా ప్లాస్టింగ్ చేయించేశారు. ఇప్పుడు ఇది మొన్న ఎందుకు లేదు? గోను సంచులు కట్టి క్యూరింగ్ ఎందుకు చేయలేదు?
సార్ నాలుగు ప్రాసెస్లోనే మనకి లేట్ చేశారు సార్. అంతే, యాక్చువల్గా వెంటనే చేయాల్సిన దాన్ని లేట్ చేశారు సార్.
లేదండి,
అది రెండోది ఏంటంటే
ఆ డిలే జరిగింది సార్.
కాదు వెంటనే చేయాల్సింది.
14 డేస్
క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి మనం?
14 డేస్ చేయాలి.
21 డేస్ చేయాలి కాంక్రీట్కి. మీరు చెప్పేది ప్లాస్టింగ్కి 14 డేస్, సీసీకి 21 డేస్. మీరు అసలు ఏమీ చేయలే. మినిమం కాన్సెప్ట్ ఇంజనీరింగ్ అనేది ఫండమెంటల్ కూడా మనం ఫాలో అవ్వకపోతే మన లేమ్యాన్ చేసేస్తాడు కదా. మనం ఎందుకు అప్పుడు మనం ఇంత సూపర్వైజన్, మనం ఇంత జీతాలు తీసుకోవడం?
లేదు సార్, ప్రొసీజర్ ల్యాబ్సెస్ ఉన్నాయి సార్ మా దగ్గర. అది అయితే వెంటనే చేసి ఉండాల్సింది చేయలేదు సార్. ఉన్నాం సార్ చెప్పకూడదు.
ప్రొసీజర్ ల్యాబ్స్ వల్ల ఎవరికి నష్టం? ప్రభుత్వానికి నష్టం.
మీరు 50 లక్షలు ఖర్చు పెడుతున్నారు. 50 లక్షలు ఖర్చు పెట్టి మీరు ప్రొసీజర్ ల్యాబ్స్ మీ ఇష్టం వచ్చినట్టు చేసి వెళ్ళిపోతే రేపు అక్కడ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపించి స్ట్రక్చర్లో ఏదైనా డిఫాల్ట్ కనిపిస్తే పబ్లిక్ ఎవరిని అంటారు? గవర్నమెంట్ 50 లక్షలు కట్టింది, 50 లక్షలు ఖర్చు పెట్టింది అని గవర్నమెంట్ని మాట్లాడతారు, తప్పుగా మాట్లాడతారు. మీరు చేసింది ఎవరికి కనిపిస్తుందో. మీరు కనీసం సూపర్విజన్ లేకపోతే ఏంటండి?
రెస్పాన్సిబిలిటీ
ఇప్పుడు కాదండి నేను అడిగేది, I'm not talking about present, past గురించి మాట్లాడుతున్నాను.
అంతే
ఎంత హడావిడిగా మీరు ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? నిన్న ఒక్కరోజుకి మొత్తం కాలమ్స్ వేసేసారు కదా, ఎలా పెట్టారో లేబర్ని ఏం చేశారో తెలియదు, మ్యాసన్స్ ఎలా పెట్టారో చేసేసారు. మరి ఆ శ్రద్ధ ముందెందుకు లేదు? మీరు అసలు కాలమ్స్ ప్రాపర్గా కూడా లేదు అలైన్మెంట్.
అలైన్మెంట్ కరెక్టే సార్.
నేను చూశానండి, నేను చూశాను.
అంటే పెద్ద కాలమ్స్ సార్ మనకు ఒరిజినల్గా సైజ్ కూడా సార్
సార్.
అవును, అంత పెద్ద కాలం మీకు అలైన్మెంట్ లేకుండా ఎందుకుందంట నేను అడిగేది.
బీమ్ డెప్త్ కూడా 750
చిన్న కాలమ్స్లో అంటే పోనీ అలైన్మెంట్ తేడా వచ్చింది అనుకో, అంత పెద్ద కాలంలో మీకు అలైన్మెంట్ ఎందుకు తేడా వచ్చింది? అంటే ఇవాళ చిన్న చిన్న కాలనీ హౌసెస్ కూడా షట్టరింగ్ ఈ విధంగా చేయట్లా, ఆ విధంగా చేస్తారు మీరు.
నాకెవరు లేదు సార్. కొవ్వూరు అయింది సార్ ఇన్ఛార్జ్.
ఏ ఊరినే చెప్తుంటే వింటా ఉంటే చెప్తూ ఉంటారు.
లేదు ప్రాబ్లం.
నాకు మరలా ఏదైనా ల్యాబ్స్ ఎవరైనా అబ్జర్వ్ చేసి చెప్తే మాత్రం సీరియస్గా ఉంటుంది.
లేదు లేదు సార్, లేదు సార్, ఏముండదు ఏముండదు సార్. కంటిన్యూగా ఎప్పటికప్పుడు
కాంక్రీట్ వేసేటప్పుడు కూడా వైబ్రేటర్స్ పెట్టి
ఉంటుంది సార్. మా క్వాలిటీ వాళ్ళు కూడా వస్తారు సార్.
కంపల్సరీ ఉంటుంది. ఇటువైపు వైబ్రేటర్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటాయి.
ఇప్పుడు ఇది కూడా సార్ 750 mm బీమ్లో మొత్తం 10 బార్స్
ఆ షట్టరింగు మీకు ఆ షట్టరింగ్ గ్యాప్లో వచ్చి మాల్ బయటకు వచ్చాక ఏమవుతుంది?
ప్లాస్టర్
ప్లాస్టర్
ఏం చేస్తారు? ఎలా సీల్ చేస్తారంటున్నా.
పైన ప్లాస్టర్
అసలు మీకు ఎంత ఈజీ వచ్చినాయి ఇప్పుడు. జస్ట్ వాళ్ళు స్క్రూయింగ్ చేసేస్తున్నారు. స్క్రూయింగ్ చేసేస్తే అసలు సీల్ వేయాల్సిన పనే ఉండట్లేదు కదా. ఇంకా మీరు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం షట్టర్లు పెట్టుకుని పని చేస్తూ ఉంటే ఎలాగండి? మొన్న అలాగే మీకు షట్టర్కి షట్టర్కి మధ్యన గ్యాప్ అది బయటకు వచ్చేసి మాల్ బయటకు వచ్చేసి ఆ ప్రొజెక్షన్ కనిపిస్తూ ఉంది.
dead mortar sir, dead mortar.
అది రాదు అసలు. ఇవాళ ఎవరికి రావట్లేదండి ఆ డెడ్ మోటార్ లేదు. ఇది మీరు ఇంకా 2000లో ఉన్నారు. చిన్న కాలనీలు బ్రహ్మాండం కట్టుకుంటుంటే మీరు ఈ సస్పెన్షన్ మీరు ఇలా చేస్తే ఎలాగండి?